రేవంత్ రెడ్డి గారితో ఈరోజు సినీ ప్రముఖులు భేటీ అవ్వడం జరిగింది. సినీ ప్రముఖుల భేటీ తర్వాత పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారు గతంలో ఏమన్నారు అది కూడా చూద్దాం, దాని తర్వాత నేను మాట్లాడతాను.
ఇన్ని మంది కోట్ల మంది తెలిసిన ఒక హీరో కూడా, నా కుటుంబంలోని వ్యక్తిని కూడా చేతులు ఇలా పట్టుకొని మీరు ముఖ్యమంత్రి గారు, మీరు మాతృమూర్తి, ఈ స్థాయికి కూడా ఈ వ్యక్తి పట్టుకొచ్చాడంటే దాన్ని ఏమనుకోవాలి? ఎంత అహంకారం! నమస్కారం పెడితే ప్రతి నమస్కారం కూడా పెట్టలేనివాడు. మేము కష్టపడి తినడానికి కూడా నీకు వచ్చి నమస్కారాలు పెట్టాలంటే మా ఆత్మగౌరవం ఒప్పుకోవట్లేదు.
మేము కష్టపడి సంపాదించి మీకు నమస్కారం పెట్టాలంటే మా ఆత్మగౌరవం ఒప్పుకోవట్లేదు అని స్వయంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి చిరంజీవి గారు నమస్కారం పెట్టారు, పెట్టించుకున్నారు ఇంకా చెప్పాలంటే అని చెప్పి మాట్లాడాడు. మరి పెట్టించుకున్నారంటానికి ఆయన ఒకటి చెప్పాల్సింది అంటే అప్పుడే మనం మాట్లాడామనుకోండి, ఇంటికి పిలిచి శాలువా కప్పి స్వయంగా చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతమ్మ గారు చిరంజీవి గారికి అన్నం వడ్డించి, అన్న మీకు ఏం కావాలి, ఏం జరిగిందని, మీ అవసరాలు ఏంటి అని కనుక్కొని, అన్న మీరు బాగుండాలా పేదోళ్ళు బాగుండాలని అడిగి, అన్న మీ టీంతో రండి మనం అన్నీ సరిచేద్దాం, ఈ ఇష్యూస్ ఏం లేకుండా చేద్దామని చెప్పి ఇష్యూ బేస్డ్ మీద జరిగిన భేటీలో చిరంజీవి గారు ఎవరు ఊహించని పరిణామంతో అది చేశాడు. దాన్ని రాజకీయంగా మాట్లాడారు గౌరవనీయ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మన కూటమి ప్రభుత్వ అధినేత రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళిద్దరూ బాగా రాజకీయంగా వాడుకున్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారితో సినీ ప్రముఖులు భేటీ అయ్యారు. ప్రతి ఒక్కరు నమస్కారం పెట్టారు. తర్వాత రేవంత్ రెడ్డి గారు వచ్చిన వాళ్ళకి ఫుడ్ పెట్టారా? రెండోది, రేవంత్ రెడ్డి గారు వచ్చిన వాళ్ళని పూర్తి స్థాయిలో అన్నా మీకేం కావాలి, ప్రభుత్వం తరపున ఏం చేస్తాం, ఇదిగో మీరు ఇంకా ఇబ్బందికర వాతావరణంలో ఉండకూడదని ఏమైనా కనుక్కున్నారా? కేవలం ఒకే ఎజెండాతో వెళ్ళినట్టు కనపడింది. టికెట్ హైక్స్ గురించి వెళ్ళారా అంటే దిల్ రాజు గారు అసలు అది ఆ సమస్యే కాదు టికెట్ల హైక్స్ గురించి అన్నాడు. సరే, సినిమా ఇండస్ట్రీ తరపున కట్టసి కోసం రేవంత్ రెడ్డి గారిని కలిశారంటే అసలు అది కట్టసి అనేది సంవత్సరం తర్వాతనే, అది అబద్ధం. తర్వాత మూడో అంశం, రేవంత్ రెడ్డి గారిని అల్లు అర్జున్ గారి అంశం పైన కలిశారా అంటే కాదు కాదు, అల్లు అర్జున్ అంశం అసలు చిన్న విషయం, ఎందుకు ప్రస్తావిస్తామని చెప్పి మురళీమోహన్ గారు అంటాం. ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారిని ఎందుకు కలిశారు నాయనలారా ఐదని చూస్తే సినిమా ఇండస్ట్రీని హైదరాబాదు హబ్బు చేయాలి ఆ పాయింట్తో కలిసాం. మరి హబ్బు చేయాలన్నప్పుడు మీ భేటీలో ఎలా హబ్ చేస్తారు, ఏ విధంగా హబ్ చేయాలి, ఇట్లా ఏమన్నా జరిగినాయి ఏమన్నా మీడియాకి ఏమన్నా అందించండి మేము చూస్తామంటే అది మాత్రం రాలా. ఇంకా సినిమా ఇండస్ట్రీ ఎందుకు కలిసిందయ్యా అది ఇది అని చూస్తే Question mark. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసింది ఇష్యూ బేస్డ్ మీద. ఈరోజు రేవంత్ రెడ్డి గారిని ఎందుకు కలిశారు? దండం పెట్టడానికి కలిశారా? రేవంత్ రెడ్డి గారు అన్నం ఏమన్నా పెట్టారా మీకు? ఏమన్నా శాల్వాలు ఏమన్నా కప్పారా? లేకపోతే బొకేలు ఏమన్నా ఇచ్చారా? గౌరవంగా బయటకు వచ్చి ఏమన్నా మిమ్మల్ని సాగనంపారా? రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన అపాయింట్మెంట్ డే టైంకి తర్వాత మీరు గంట సేపు అదే మీటింగ్ హాల్లో ఇట్లా చేతులు కట్టుకొని కూర్చున్నారు. మరి ఎందుకు కూర్చున్నారు? ఇప్పుడు ఏ ముఖ్యమంత్రి మిమ్మల్ని అవమానించాడు? పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మీ సంపాదనతో మీరు తినేవాళ్ళు అయితే గంటలు గంటలు అక్కడ ఎందుకు వెయిట్ చేశారు చెప్పండి. మీకు అహం ఉంది, మీకు అడ్డు వస్తుంది కదా, మీ ఈగో సాటిస్ఫై కాలేదు కదా, ఎందుకు మీరు గంట కూర్చున్నారు? పవన్ కళ్యాణ్ గారు దీని మీద స్పందించాలి ఖచ్చితంగా. రేవంత్ రెడ్డి గారి అంశంలో మీ రాజకీయ అవసరం కోసం నా జగన్మోహన్ రెడ్డి గారిని దుష్ప్రచారం చేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి అంశం పైన మీరు ఏ విధంగా స్పందిస్తారు? మీరు సినిమా ఇండస్ట్రీ వ్యక్తి. రేవంత్ రెడ్డి గారు ఏమన్నా మీకు ఏమైనా బెనిఫిషియల్కి అవకాశం ఇస్తా అన్నాడా? టికెట్ హైక్స్కి ఏమన్నా అవకాశం ఇస్తా అన్నాడా? గతంలో టికెట్స్ హైక్స్ గురించి చిరంజీవి గారు మాట్లాడుతూ ఓ మాట అన్నాడు ఆ టికెట్ల రేట్ విషయంలో. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఏంటి, మీరు పోరాడాల్సింది ఏ ఇష్యూలే, మా ఇష్యూ కాదు, మాదంతా చిన్న పరిశ్రమ అని ఆయన అన్నాడు. చిన్న పరిశ్రమ అన్నప్పుడు చిన్న స్థాయి వ్యక్తిగా చిరంజీవి గారు ఆయన సంబోధించుకున్నప్పుడు పెద్ద స్థాయి వ్యక్తి కుటుంబాన్ని పూర్తి స్థాయిలో చిరంజీవి గారు పెద్ద వ్యక్తిగా చూపించుకుంటూ దండం పెట్టారన్నారు. మరి చిరంజీవి గారు చిన్న పరిశ్రమ మీద మీ దండయాత్ర ఏందన్నట్టుగా మాట్లాడారు. అది దండయాత్రగా మీరు భావించారా? గవర్నమెంట్కి పూర్తి స్థాయిలో మీరు ఏదైతే మీ టికెట్స్ కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి మీ వ్యాపారం కానీ అంతా గవర్నమెంట్కి లాయల్గా పూర్తిగా, రెండోది పూర్తి గవర్నమెంట్ కింద మీరు జాగ్రత్తగా ఉండాలంటాం కూడా తప్పైంది ఆ రోజు. ఈరోజు రేవంత్ రెడ్డి గారి విషయంలో పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తే బాగుంటుంది. ఎందుకంటే నాడు సినిమా, మీ సినిమా ఇండస్ట్రీ, నాకు ఆ అభిమాన హీరో, నాకు ఆయన అభిమాన హీరో, నాకు ఈయన అభిమాన హీరో, అందరు నాకు అభిమాన హీరోలు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ప్రతి సభలో మాట్లాడారే. ఈరోజు మీ ఇండస్ట్రీ తరపున దర్శకులు, సినిమా హీరోలు, నిర్మాతలు వీళ్ళందరూ వెళ్ళి కలిశారు కదా, మీరు ఎందుకు స్పందించట్లేదు? చిరంజీవి గారు ఎందుకు స్పందించట్లేదు? అల్లు అర్జున్ గారు అరెస్ట్ పైన స్పందించారా? పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు అల్లు అర్జున్ గారు అరెస్ట్ పైన స్పందించారా? అంటే మీ అవసరం కోసం ఏదైనా చేయగలుగుతారు, అవతల వాళ్ళు మీకు కనపడదు, అవతల వాళ్ళు మీకు కనపడదు. ఇక్కడ ఇదే ఆశ్చర్యంగా కనిపిస్తూ ఉంది.